అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ముచ్చుమర్రి పిఎస్లో జరిగిన మిస్సింగ్ కేస్ గురించి, మిస్సింగ్ గర్ల్ కేస్ గురించి కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన 7th జూలైకి 69/24 కేసులో ముచ్చుమర్రి పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది. ఈ మిస్సింగ్ కేసులో 9 ఇయర్ ఓల్డ్ అమ్మాయి బయట ఆడడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి రాలేదని కంప్లైంట్ ఇచ్చారు ఫాదర్. మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్, ఎస్డిపిఓ అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది, ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు child in conflict with law ఉన్నారు, ముగ్గురు ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత గుంట నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరెవరు CCLs child in conflict with law ఉన్నారు వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A4 and A5 అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు. సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ 5 o'clock ఎవరెవరైతే child in conflict with law ఉన్నారో, జువెనైల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది. అండ్ A4 and A5 ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు యాజ్ పర్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్, డీజీ సార్ అందరూ స్పందించి మనకి అన్ని రిసోర్సెస్ ఇచ్చారు. ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు, స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో drone cameras, under water scanners అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు. దీని కాకుండా dog squad, drone cameras, technical teams అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూనే ఉన్నాయి and it will be continued. మన కష్టపని ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము up till the body is found. So దీంట్లో ముఖ్యంగా 69/24 girl missing నుంచి case has been altered into 70 clause 70/2, 103 clause 1, 238A and 6 and 5 of POCSO Act. ముఖ్యంగా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది, murder and concealment of evidence and POCSO Act.
HM గారు మాట్లాడారు, కంటిన్యూగా పర్సూ చేస్తున్నారు. ఎవ్రీడే ఎట్లెట్లా ఆపరేషన్స్ ఏమేమి జరుగుతున్నాయి, ఫీడ్బ్యాక్ తీసుకోవటం, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, చాలా డెప్త్గా గైడ్ చేయటం, డీజీ గారు కానీ హెచ్ఎం గారు కానీ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది.
సార్, పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? అంటే వాళ్ళు వెళ్ళి పెద్దలకు చెప్పారా సార్? ఏం జరిగింది?
వాళ్ళు పెద్దలకు పేరెంట్స్ చెప్పడంతో ఇంకా వాళ్ళని కన్సీల్ చేయాలనే ఉద్దేశం, వాళ్ళని కేసులో ఇది అవ్వకుండా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఎంటర్ అవ్వడం.
సేమ్ అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు సార్? మీ దర్యాప్తులో సెల్ ఫోన్ చూడడం కానీ
అంటే ఒకటి సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకు ఉంది అలవాటు.
ఉన్నది.
ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
సెల్ ఫోన్ చూసి అదే అదే అదే
ఎట్లా పార్క్ దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర
ఆ ఇన్సిడెంట్ ఎక్కడ?
టెంపుల్ నుంచి అక్కడ నుంచి బాడీ ఎవరు తీసుకొచ్చారు సార్?
అంటే మర్డర్.
మళ్ళీ టెంపుల్ నుంచి బాడీ.
సార్, పిల్లలే మర్డర్ చేస్తారా లేకపోతే తల్లిదండ్రులు చేస్తారా?
అఫెన్స్ జరిగింది టెంపుల్ దగ్గర, ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది.
ఓకే ఓకే
అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట.
ఓకే.
చాక్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు. బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి ఆ కెనాల్ గట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్ది. అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు టోటలింగ్ చేసి చేస్తారు.
టైం ఎప్పుడు జరిగింది సార్ ఇది? ఇన్సిడెంట్ టైం
ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత, నిరూపణ చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది.
సార్, ఈ కేసులో ఏమైనా పొలిటికల్ ప్రెజర్స్ ఉన్నాయంట?
ఎటువంటి ప్రెజర్స్ లేవు, ఎవరి వద్ద నుంచి.
సార్, గతంలో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. దానివల్ల చాలా పిల్లలు డ్రాప్అవుట్స్ కూడా పెరిగాయని చెప్పేసి అక్కడ తెలుస్తుంది.
Please like, share and subscribe.